మిమ్మల్ని కాదండి, అమ్మతోడు మిమ్మల్ని కాదు.
ఎవరిని ఎవరిని తిడుతున్నారు బాబు?
వాడెవడోలే పోనీయండి.
వాడు డాఫర్ ముండా కొడుకు.
డాబరంటే ఎవరిలో తప్ప.
అయ్యయ్యయ్యో, రంగనాయకమ్మ ఇంటికి వచ్చిన వాళ్ళని మా ఇంటికి, మా ఇంటికి వచ్చిన వాళ్ళని రంగనాయకమ్మ ఇంటికి తార్చేవాడండి తార్పుడుగాడు.
కాస్ట్లీ బిజినెస్ అంతేనో ఇంకేమైనా చేస్తాడా?
ఇంకా వాడు ఏమైనా ఎత్తిన చెయ్యి దించకుండా పది మందిని కొడతాడండి. పెద్ద రావు.
పది మందిని అప్పుడే కొట్టాడా, అప్పుడప్పుడు కొట్టాడా?
అయ్యయ్యో, ఎత్తిన చెయ్యి దించకుండా కొట్టి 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 వదులుతాడు వాడు.
నిలబడ్ నిలబడ్డ వాళ్ళని కొట్టాడా, నిద్రపోయే వాళ్ళని కొట్టాడా? Doubts doubts.
వీడు అనుమానాలు పాడుగాను. ఏమండి, నిద్రపోతున్న వాళ్ళని కొడితే పాపం కదండి, నిద్రపోతున్న వాళ్ళని లేపి మరీ కొట్టేవాడండి.
అయితే వాడు పదారాల మధ్య రౌడీయే అన్నమాట.
ఏమిటండి?
లతప్ప, వాడు మన జోలికి రాకుండా ఉండాలంటే మనం వాడికి ఏమైనా ఇచ్చుకోవాలా?
అంతే కదా బాబు, మీకు మీకు చెప్పాలా ఆ కిటుకులన్నీ మీకు నేను చెప్పగలనా?
ఏ
ఓ పది రూపాయలు డబ్బులు వాడి మొహాన పారేస్తే పదిహేను రోజులు మీ జోలికి రాడండి.
పది రూపాయలు ఇచ్చుకుంటే పదిహేను రోజుల వరకు ప్రమాదానికి వాయిదా వేసుకోవచ్చు అన్నమాట.
అవును బాబు.
ఏ తొమ్మిది రూపాయలు ఇస్తే పుచ్చుకోడా?
అయ్యో వీడి పిసినార్తనం మండిపోను బాబు. వాడు అసలు సిసలైన రౌడీ వాడండి.
కిమ్మత్తైన రౌడీ అన్నమాట. సర్లేండి, ఈ రౌడీ సంగతికి ఒక కిరాయి రౌడీ చూసుకుంటాడు. వీడు వాడు కాదండి, రిక్షావాడు.
మరి వీడెవడండి? అయ్యయ్యయ్యో, రిక్షా వాళ్ళతోటి మీకు గొడవ ఎందుకండి బాబు?
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి ఇంగ్లీషు రాదు ముండకి.
అంటే
మా వీధి నుండి మీ వీధికి మొదట్లో రూపాయికి మాట్లాడా, ఎక్కిన తర్వాత కొంతసేపు తొక్కిన తర్వాత మీరు చాలా బరువుగా ఉన్నారు, ఐదు రూపాయలు ఇస్తారా, అర్జెంటుగా దిగిపోతారా అంటాడు. ఇడే ఉన్నాడా వాడు? ఉన్నాడా ఉన్నాడా వెళ్ళిపోయాడా? వెళ్ళి ఎప్పుడో వెళ్ళిపోయాడు.
వాడు వెళ్ళిపోయాడండి.
బాగుంది బాగుంది.
ఆహా,
ఈ ఇంటి ప్లాన్ ఎవరికి? అరే వేణుగోపాల స్వామి ఫోటో పెట్టారు, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టారు, పడక చెట్టు ఫోటోలు ఇంట్లో తప్ప.
అయ్యగారు, మా పెద్దమ్మాయి చింతామణి పరమ భక్తురాలండి.
అమ్మాయికి దైవభక్తి, శృంగార గృహంలో బంగారు బావులు, మరి పక్కన దేశ నాయకుల ఫోటోలు ఉన్నాయేంటి?
అవును బాబు, నాకు దేశభక్తి ఎక్కువ.
అమ్మాయికి దైవభక్తి, అమ్మకు దేశభక్తి. అవునులే, దేశం బాగుంటేనే కదా మీ వ్యాపారం బాగుండేది.
అంతేనండి, మనం అందరం బాగుండేది.
బాగుంది బాగుంది. ఇంటి ప్లాన్ ఎవరు గీశారు?
అయ్యయ్యో, ఇంటి ప్లాన్ అండి. ఆ రాజమండ్రిలో గీయించానండి.
రాజమండ్రి వారు. మహానుభావులు. గుళ్ళు గోపురాలకే ప్లాన్కి ఇస్తాడు అనుకున్నాం, గుడిసెడు కొంపలు కూడా ప్లాన్కి ఇస్తారనమాట.
ఏ ఏ మాటలు బాబు అవి? మేము సంసారులం కాదా? మేము మనుషులం కాదా? మా ఇల్లు ఇల్లు కావా?
ఆయన ఇక్కడికి వచ్చి గీశాడా, మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా?
ఏమిటండి అదే?
అది ప్లాన్ ప్లాన్ ప్లాన్.
అయ్యో, ముందు రోజు కబురు చేశానండి. మరుసటి రోజు పొద్దుపోయిన తర్వాత మా ఇంటికి వచ్చాడు బాబు.
పొద్దుపోయిన తర్వాత ఏ పగలైతే ఎవరైనా చూస్తారనా?
పొద్దుపోయిన తర్వాత ఆ రాత్రంతా ప్రశాంతంగా ఉండి మర్నాడు పొద్దున్నే పని పూర్తి చేసుకొని వెళ్ళిపోయాడండి.
మహానుభావుడు మంచోడే.
అవును బాబు.
ఈ గది ఎవరిది? నెంబర్ వన్ గది.
ఏ గది? ఆ గదా మా చిన్నమ్మాయి చిత్రగదండి.
ఏంటి డోరు మూసుంది, ఇంకా ఓపెన్ చేయలేదా?
లేదు బాబు, మూడం రోజులు కదా. ఈ మూడం రోజులు పోయిన తర్వాత మంచి రోజులు వచ్చాక ఓపెన్ చేయిద్దామని అట్టే పెట్టించానండి.
దుర్ముహూర్తం పోయినాక మంచి ముహూర్తం చూసి మనం మానే తేజగాని పిలిపించి ఓపెనింగ్ చేయించండి.
వద్దు వద్దు బాబు, వద్దు బాబు, ఇంకోళ్ళకి మాట అయిపోయింది.
అయిపోయిందా? ఇంకెవరు ఇంకెవరికైనా అడ్వాన్స్ అయిపోయారేంటి?
అడ్వాన్స్ అయిపోయింది బాబు.
అయిపోయిందా?
రామాయణం శ్రీనివాసరావు గారు
ఆయనతో చేయించేస్తారా?
ఆయనతో చేయించేస్తాను.
ఆయన హస్తవాసి కూడా మంచిదని చేయించేయండి.
చాలా మంచిది బాబు.
ఈ మధ్య గది ఎవరిది?
ఆ మజ్జిగది ఇంకెవరిదండి? మా పెద్దమ్మాయి చింతామణిది.
ఏది ఇది? మీ పెద్దమ్మాయిదా?
అవునండి.
అడుగు పెట్టానో లేదో నరాలు చూన లాగేస్తున్నాయి.
ఏ అవును బాబు, ఏమిటి చేయమంటారు?
ఎయిర్ కండిషన్ చేయించారండి. ఏ
ఒక్కదాని కష్టంతో కట్టుకుని ఇల్లు కదా. అమ్మాయి ఒక్క గది మాత్రమే ఏసీ చేయించాను. మీ దయుంటే ఇల్లు మొత్తం ఏసీ చేయించుకుంటాను.
ఒక్క గది అవునులే, మన సొమ్ము కాదుగా. ఇంకొక గది ఏంటి, మొత్తం భీమవరం సెంటర్ మొత్తం చేయించవచ్చు. ఏమిటి శబ్దం వినపడింది ఏమిటి?
అవును బాబు, అమ్మాయి సంగీత సాధన చేస్తుంది. సామ సామ సామజవరగమన
మాస్టర్ను పెట్టారు, మాస్టర్ను పెట్టారు.
సామజవరగమన సామజవరగమన సాధు సరసకాల కాలాతీత విఖ్యాత సామజవర గమన. అవును బాబు, అమ్మాయి సంగీత సాధన చేస్తోందండి.
లతప్ప, నీ సంగీతం ఆపేసి నా సంగతి ఏంటో చూడు లతప్ప.
అయ్యో ఎంత మాట అండి.
సంగీతం సాధన చేస్తుందా? మాస్టర్ను పెట్టారు, పాఠాలు ప్రారంభించాడు ఆయన.
అయ్యో పెట్టామండి. అయ్యయ్యయ్యో ప్రారంభించారు బాబు.
పెట్టి ఆయన తెచ్చుకున్నాడా మీదేనా?
ఎవరు పెట్టో మాకేం కర్మండి, మా పెట్లు మా దగ్గర లేవు.
మీకున్నాయి.
బ్రహ్మాండమైన రాజమండ్రి బాక్సులు ఉన్నాయండి మా దగ్గర.
మీ పెట్టి మీద వాయిస్తున్నాడు మహానుభావుడు.
మా పెట్టి మీదే వాయిస్తున్నాడండి.
అమాయకుడు తెలియక పైన నొక్కలేక కింద తొక్కలేక కష్టపడుతున్నాడు.
లేదండి, హార్మోని పెట్ట చాలా బాగుంటాయి బాబు.
ఆరుమని పెట్టి ఆరుమని పెట్టి. ఆ చివరి గది ఎవరిది?
ఆ చివరి కదా దానూసి ఎందుకండి
ఎవరిదా గది?
దా సిగ్గేస్తుంది,
సిగ్గేస్తుంది. ఓసి నీ సిగ్గు చెవడా, నీ కూడా సిగ్గేస్తుందా?
సిగ్గేస్తుందా సిగ్గేస్తుందా చిటికేస్తే సిగ్గేస్తుంది నాకు, సిగ్గేస్తుంది, సిగ్గేస్తుంది నాకు, సిగ్గేస్తుంది.
ఏంటి ముండా ఎక్స్పోజింగ్ అంతా నాకు చూపిస్తుంది ముండా? ఒకవేళ నా మీద కన్నేసింది ఏంటి ముండా?
బాబు ఏమిటంటున్నారు?
ఏడు సిగ్గేస్తుందండి, వంకరలు తిరిగిపోతుంటాను.
ఏమిటంటున్నారు? అవును బాబు, ఆ గది చూసి అడిగారు కదా, ఆ గది వ్యవహారం మీకు ఎందుకు ఇప్పుడు అని.
ఏంటి అలా బూజు పట్టిపోయింది? ఎప్పటికప్పుడు దులిపించుకుంటే పోయేది కదా.
ఆ గది నాదే, ఆ గది నాదే బాబు, దాని వ్యవహారం మీకెందుకు? ఉన్న గదులు పని ఏదో చూడండి.
ఆ బూజు దులిపించుకోరా మీరు?
అవును బాబు, బూజు దులిపే మొనగాడు మొగాడు దొరకద్దు.
ఆహా,
దొరికితే నేను బూజు దులిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే పనివాళ్ళు దొరక్క వాయిదా వేసుకుంటున్నారు.
అవును బాబు.
మా కొట్లో గుమ్మస్తా ఉన్నాడు, పంపించమంటారేంటి?
ఏంటి మీ కొట్లో గుమస్తా ఉన్నాడా? అంత బాగా పనిచేస్తాడా?
రెండు అడుగులన్నర ఉంటాడు. సద్దన్నదిని మొదలెడితే వద్దనే వరకు దులుపుతానుంటాడు బూజు.
అబ్బా, అంటే పొట్టివాడు గట్టివాడు అన్నమాట.
పట్టివాడనే గట్టివాడు.
బాబు బాబు, చిన్న ఉపకారం చేసి పెడుదురు. రేపు పొద్దున్నే వాడికి కడుపు నిండా చద్దన్నం పెట్టి మా ఇంటికి పంపించండి, వాడి చేత దులిపించుకుంటాను బూజు.
బాగా దులిపించుకోండి. అమ్మాయిలు వీళ్ళు అమ్మో.